ఇక ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కార్యాచరణ ప్రకటించాలని A P N G O J A C chairman Alaparthi Vidyasagar విజ్ఞప్తి చేశారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి నూతన చైర్మన్గా విద్యాసాగర్, డిప్యూటీ సెక్రటరీ జనరల్గా డివి రమణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నిక అనంతరం గురువారం విజయవాడలోని ఎన్జీఓ హోంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ పదవిని అలంకారంగా కాకుండా బాధ్యతగా భావిస్తానన్నారు. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు తీవ్రంగా నష్టపోవటం వల్లే ఎన్నికల్లో నూతన ప్రభుత్వానికి మద్దతు పలికామన్నారు. గత ప్రభుత్వం ఉద్యోగులకు ఇరవై ఏడు వేల కోట్ల బకాయిలు పెట్టిందని, సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్లు ఉద్యోగులకు చెల్లించిందని విద్యాసాగర్ పేర్కొన్నారు. ఇప్పటికీ మూడు డిఏలు ప్రభుత్వం నుంచి బకాయి ఉండగా జూలైలో నాలుగో DA ప్రకటించాల్సి ఉందన్నారు. కేవలం వైద్య, ఉపాధ్యాయ రంగాల్లో ఉన్న పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్నారని తెలిపారు. PRC కమిషనర్ నియామకం, డిఏల మంజూరు, సరెండర్ లీవుల చెల్లింపు, పెన్షనర్లకు గత ప్రభుత్వం చేసిన నష్టాన్ని భర్తీ చేస్తూ క్వాంటమ్ పెన్షన్ విధానంలో మార్పులు, ఉద్యోగుల ఆరోగ్య సేవల కోసం ఉద్యోగుల నుంచి సేకరిస్తున్న నిధులను నేరుగా ఆసుపత్రుల ఖాతాలకు జమ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. రెండు వేల నాలుగుకు ముందు ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన వారికి ఓపీఎస్ విధానం అమలు చేయాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు.